ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham ఉద్యోగ పర్వము ద్వితీయాశ్వాసము నాలుగవ అధ్యాయము. సభలో అందరూ మాట్లాడుతున్న మాటలు విన్న సుయోధనుడు, తండ్రి, మీ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఎక్కడో అడవులలో ఇడుములు పడుతున్న వారికి తెచ్చి కొంతమంది పిరికి వాళ్లను జత చేసినంత మాత్రాన పాండవులు గెలుస్తారా? నీకంత భీతి వలదు. మన బలాన్ని తక్కువగా చూడకు. మేమే గెలుస్తాము. పరశురాముని గెలిచిన భీష్ముడు మన పక్షాన ఉన్నాడు. ద్రోణుడు, కృపాచార్యులు సామాన్యుల? ఈశ్వరవరప్రసాది అయిన అశ్వత్థామ సామాన్యుడు కాదు. సహజ కవచ కుండలాల దారి అయిన కర్ణుని ఎదిరించగలవాడు పాండవులలో ఎవరున్నారు? గాంధారరాజు, సోమదత్తుడు వీరందరూ సామాన్యుల? వీరిని గెలవటం పాండవులకు సామాన్యం కాదు. మీరేమీ సందేహించకండి. మేము వారి అడుగులకు మడుగులొత్తము, యుద్ధం చేస్తాము, పారిపోము. ఇదే మా నిశ్చిత అభిప్రాయము. మా చేత బాధలు పడ్డవాళ్లు దండెత్తి వస్తే పారిపోవటం, సంధి చేసుకోవటం చిన్నతనం కాదా? వారిని చూసి భయపడి మాకు తలవంపులు తేకండి. భీముడే కాదు, నాతో తలబడి గదాయుద్ధం చేయగలవాడు ముల్లోకాలలో లేడు. భీముడిని నేను చంపగలను. భీముడు మరణిస్తే పాండవ పక్షాన యుద్ధం చేయగలవారు లేరు. అందుకే ధర్మరాజు ఐదు ఊళ్ళిమ్మని అడిగాడు. కర్ణుని దగ్గర ఉన్న శక్తి అనే ఆయుధము అర్జునుడిని చంపుతుంది. భీష్మాదుల శరాగ్ని వారి సేనను నాశనం చేస్తుంది. ఇక నీ మిగిలిన కుమారులు అత్యంత శక్తివంతులు. మన సైన్యం పదకొండు అక్షౌహిణులు, వారి సైన్యము ఏడు అక్షౌహిణులు. ఇది తెలియక ఎందుకు దుఃఖిస్తున్నావు అని సంజయుని చూసి, సంజయ, ఇంతకు అల్లరి మొక్కను తయారు చేసుకున్న ధర్మరాజు ఏమన్నాడో చెప్పు అన్నాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్పసాగాడు. సుయోధన, పాండవులు యుద్ధం అంటే భయపడటం లేదు. ఏదో పెండ్లికి పోతున్నట్లు భావిస్తున్నారు. అర్జునుని పాశుపతాస్త్రము, భీష్ముని గదాయుధము నమ్మి యుద్ధానికి దిగుతున్నారు అని చెప్పి ధృతరాష్ట్రుని చూసి, దేవా, వారి మాటలను బట్టి భీష్ముడి శిఖండి వంతు, ద్రోణుడు దృష్టద్యుమ్నుని వంతు, దుర్యోధనుడు అతని తమ్ములు భీముని వంతు, మీ సేనలోని యువకులు అభిమన్యుని వంతు, అశ్వత్థామ, కర్ణుడు, సైంధవుడు మొదలైన వారందరూ అర్జునుని వంతు, కృతవర్మ సాత్యకి వంతు, సోమదత్తుడు చేకితానుడనే యాదవరాజు వంతు, నకుల శకు శకుని నకుల సహదేవుల వంతు, శల్యుని ధర్మరాజు సంహరిస్తాడు. ఇక మీరే ఆలోచించి నిర్ణయించండి అన్నాడు. అది విన్న ధృతరాష్ట్రుడు, అయ్యో, ఇక నాకు దిక్కెవరు? ధర్మరాజు శ్రీకృష్ణుడు ఉన్న సైన్యాన్ని నా కొడుకు లెక్క చేయకపోవటం నా కర్మ. ఇక చెప్పకు, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది అన్నాడు. అలా దుఃఖిస్తున్న తండ్రిని చూసి సుయోధనుడు, తండ్రి, మేము పాండవులు ఒకే చోట పుట్టి పెరిగాము కదా, మాకంటే పాండవులు బలవంతులు ఎలా అయ్యారు? నువ్వెప్పుడు వారిని పొగుడుతుంటావు. ఈ రాజ్యం మాది, మాకు దక్కాలని భగవంతుడు నిర్ణయించాడు, బాధపడవద్దు అన్నాడు.
అప్పుడు ధృతరాష్ట్రుడు, సంజయ, చూశావా, నా కొడుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పాండవుల వైపు వారిని ఎవరు రెచ్చగొడుతున్నారు అన్నాడు. అప్పుడు సంజయుడు, ధృష్టద్యుమ్నుడు పాండవులలో అగ్నిని రెచ్చగొడుతుంటాడు. తానొక్కడే కౌరవ సైన్యాన్ని హతమారుస్తాను అంటాడు. అప్పుడు ధర్మరాజు, నువ్వన్నంత పని చేస్తావు అంటాడు. ధృష్టద్యుమ్నుడు నన్ను చూసి మహేశ్వరుడు ఇంద్రుని అనుగ్రహం పొందిన మా అర్జునునితో సరిపోలయ్యేవారు కౌరవసేనలో ఎవరున్నారు? ధర్మరాజును శరణు వేడి బ్రతకమని సుయోధనునికి చెప్పు అన్నాడు. అది విన్న ధృతరాష్ట్రుడు, కుమారా, నీకు సగం రాజ్యం చాలదా? ధర్మరాజుకు సగరాజ్యం ఇచ్చి హాయిగా బ్రతకవచ్చు కదా. పెద్ద మాటలు పెద్దల మాటలు నువ్వెందుకు వినవు? శకునీకర్ణుని మాటలు ఎందుకు వింటావు అన్నాడు. ఆ మాటలకు కోపించిన దుర్యోధనుడు, నా మాటలు ద్రోణుడు భీష్మాదులు అంగీకరించటం లేదు. నేను ధర్మరాజుకు సూది మన ఓపినంత భూమి కూడా ఇవ్వను. కర్ణుడు దుశ్శాసనుల సహాయంతో యుద్ధం చేసి పాండవులను గెలవడమే నిశ్చయము. ఇదే నా నిర్ణయం అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు కుమారునితో, నా మాట విని యుద్ధం మాను. భీముడు యుద్ధరంగంలో నిన్ను నీ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నప్పుడు నా మాట వింటావా? అర్జునుడు చండ ప్రచండుడై సైన్యాన్ని దునుమాడుతున్నప్పుడైనా నా మాట వింటావా? నీది కేవలం మానవ శక్తి, పాండవులది దైవశక్తి. అర్జునుడు అగ్నిదేవుని వలన అక్షయ తునీరాన్ని పొందాడు. వాయుదేవుడు, ఇంద్రుడు, యముడు, అశ్వినీ దేవతలు వారిని కాపాడుతుంటారు. అందువలన వారిని చంపటము భీష్మునికి కూడా కుదరదు. దేవతలకు వీలు కాని రాక్షసులను అర్జునుడు చంపాడు. అందువలన అతడు దేవతలను మించినవాడు. ఇప్పుడు శాంతి ఒక్కటే కర్తవ్యము అన్నాడు. అయితే సుయోధనుడు, రాగద్వేషాలకు అతీతులైన దేవతలు వారికి ఎలా సహాయం వస్తారు? వారు పక్షబుద్ధి వారు పక్షపాత బుద్ధి గనక చూపినట్లయితే వారి దైవత్వం ఎలా సిద్ధిస్తుంది? పాండవులకు దేవతల సహాయం ఉన్నట్లయితే అరణ్యాలలో ఎందుకు కష్టపడతారు? ఆత్మస్థుతి క్షమార్హం కాదు. కానీ నాకు కోపం వస్తే పాండవులను దేవతలు కూడా రక్షించలేరు. ధర్మతనయుడు, అతని సోదరులు పాంచాలురు, విరాటుడు, అతని తమ్ములు, కుమారులు, వాసుదేవాది యాదవులు నా బారిన పడి అణిగిపోవాలి. వారి తేజస్సు శౌర్యము నాకు సాటిరావు. పితామహ, ద్రోణ అశ్వత్థామ కృపలకు తెలిసిన సమస్త అశ్వాలు నాకు కూడా తెలుసు అన్నాడు.